నేను చిన్న చిన్న ఇది పెట్టుకుంటేనే క్రైమ్ అంట, చిన్న ఏం పెట్టుకుంటే.
అవునా?
అవును, డెఫినెట్గా.
మీరు నమ్ముతారా బలంగా?
అవును, డెఫినెట్గా నమ్ముతాను. ఒక ఇల్లు కట్టాలి అనుకుంటే నేను చాలా బ్యాడ్ పని చేస్తాను. ఏమంటే నాది చిన్న అంబిషన్ కదా.
అవును.
చాలా పెద్ద అంబిషన్ ఉంటే ఎక్కడూ సాటిస్ఫాక్షన్ అవ్వరు, ఎక్కడూ స్టాప్ అవ్వను, పోతా ఉంటాను.
కాలేజ్ లైఫ్లో ఎలా ఉండేది మీ?
కాలేజ్ లైఫ్లో ఎలా ఉంటారు అలాగే ఉండేవాడిని. ఇది అల్లరితనం అది ఇది అని.
షై అండ్
ఆ టైంలో నేను కల్చరల్ యాక్టివిటీస్ చాలా ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యేవాడిని. అంటే సాంగ్ పాడేది, సాంగ్ రాసేది, డ్రామాస్.
ಒಂದು ಹಾಡು ಹಾಡಿ ప్లీజ్.
అయ్యయ్యో.
కరెక్టేనా? నా కన్నడ కరెక్ట్ కాదు. ఒక పాట పాడతారు మీరు. పాటలు రాస్తున్నారని 3 సార్లు వచ్చింది ఇప్పటికి, కాబట్టి డెఫినెట్గా పాట మీద మీ మనసు ఎంత ఉందో అర్థమవుతుంది.
పొయెట్ రాసిన సాంగు ఏ ఫిలంలో వాడానది. ಹೇಳ್ಕಳಕ್ಕೊಂದೂರು ತಲೆ ಮ್ಯಾಗೊಂದ್ಸೂರು ಮನ್ಗಕ್ಕೆ ಭೂಮ್ತಾಯಿ ಮಂಚ, ಕೈ ಹಿಡ್ದೋಳ್ ಪುಟ್ ನಂಜಿ ನಗ್ ನಗ್ತಾ ಉಪ್ಪು ಗಂಜಿ ಕೊಟ್ರಾಯ್ತು ರತ್ನನ್ ಪರ್ಪಂಚ. అంటే ఒక సూరు ఒక ఇది ఉండాలి, ఒక మీ గ్రౌండే నాకు పడుకునే బెడ్, పైనుండే స్కైయే నాకు ఇది, ఒక వైఫ్ నాకు నవ్వు ఫేస్లో ఏమైనా ఇస్తే అంతే చాలు నా లైఫ్, ఇంకేం వద్దు నాకు అని.
చాలా బాగుంది.
ఆ సాంగే ఆ మీనింగ్ అది.
కాలేజ్లో ఎవరిని అమ్మాయి వచ్చి మిమ్మల్ని మీ పాటలు చూసి ప్రేమించడం కానీ, లేకపోతే మీరే ఎవరైనా అమ్మాయి వెంట పడ్డం లాంటివి చేశారా?
నేను మీడియేట్గా ఉండేవాడిని అప్పుడు.
అందరూ అబ్బాయికి అమ్మాయికి మధ్య.
నేను అందరికీ క్లోజ్గా ఉండేవాడిని, గర్ల్స్ బాయ్స్ కన్నీ. బాయ్స్ అందరూ వచ్చి నేను అమ్మాయిని లవ్ చేస్తాను రా చెప్పు అంటే నేను వెళ్ళి చెప్పేది. <laughs> అలాంటి పని నాది.
కానీ ఆ తరుణంలో మీరేమి ఎప్పుడు
అలా అదన్నీ ఉంటుంది చూడండి. ఇప్పుడు నా వైఫ్ చూస్తూ ఉంటుంది, మీరు <laughs> ప్రాబ్లం చేస్తారు.
చిన్న చిన్నవి ఉంటాయి అలాంటివి. సాక్షి టీవీ బెంగళూరులో వస్తుంది కదా, చూస్తుంటారు కదా డెఫినెట్.
వస్తుంది, అందుకే అందుకే
అయితే ఆ పేర్లన్నీ విడిగా మాట్లాడుకుందాం.
తర్వాత మాట్లాడతాం సపరేట్గా.
మామూలు ఇండస్ట్రీకి వచ్చాక కూడా Upendra గారు అందరి స్టార్స్ గురించి గాసిప్ వస్తూ ఉంటుంది, రకరకాలుగా మాట్లాడుతుంటారు. మీరు ఎప్పుడైనా డిస్టర్బ్ అయ్యారా మీ గురించి వచ్చిన గాసిప్ని చూసి?
గాసిప్ ట్రూత్ అయితే డిస్టర్బ్ అవుతాము, ట్రూత్ లేదు అంటే మనకెందుకు అని వదిలేస్తాం అంతే.
మాకు జనానికి ప్రేక్షకులకు తెలియని హాబీస్ లాంటివి మీకు ఉన్నాయా?
చదువుతా నేను బుక్స్ చాలా, ఎప్పుడెప్పుడు టైం ఉంటే అప్పుడప్పుడు ఎయిర్పోర్ట్లో బుక్స్ కొంటాను, బుక్స్ చాలా చదువుతూ ఉంటాను.
బుక్స్ చదువుతారు మామూలుగా? ఫిలాసఫీ పుస్తకాలా, ఫిక్షనా?
అన్నీ ఫిక్షన్, ఫిలాసఫీ, స్టోరీస్ అన్నీ చదువుతాను. ఇప్పుడిప్పుడు కొంచెం స్పిరిచువల్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.